నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద శ్రీశైలం ప్రాజెక్టు మూడు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతుంది. డ్యాం మూడు రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా ఎనభై ఒక్క వేల నూట తొంభై ఐదు క్యూసెక్కుల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ డ్యాంకు అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుండి తొంభై ఆరు వేల ఎనిమిది వందల పదమూడు క్యూసెక్కుల వరద నీరు, సుంకేసుల నుండి యాభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై మూడు క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చే చేరుతుంది. దీనితో వరద ఉధృతి కొనసాగుతుండటంతో జలాశయం మూడు గేట్లు పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఆరు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల మూడు పాయింట్ నాలుగు రెండు తొమ్మిది సున్నా టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతుంది.